హాయ్ అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? ఇది ఇంకో dmart shopping వ్లాగు. ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి అని లాస్ట్ వీడియోలో ఏవైతే చెప్పానో అవి కాకుండా వేరే చూపిస్తాను. కాకపోతే ఇది చిన్న వీడియోనే తీయాల్సి వచ్చిందండి. అది ఎందుకు అనేది లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకే తెలుస్తుంది, లాస్ట్లో చెప్తాను. సో మనకి బాదాం పిస్తా మీద అయితే మనకు ఆఫర్స్ ఉన్నాయండి. 500 గ్రామ్స్ది ఒరిజినల్ ప్రైస్ 583 అయితే మనకు 399కే దొరుకుతుంది. అవైతే మంచి డీలు. మేము కూడా 500 గ్రామ్స్ పిస్తా, 500 గ్రామ్స్ బాదం తెచ్చుకున్నాము. మిగతా అన్నింటి మీద నార్మల్గానే ఉన్నాయి ఆఫర్స్. మామూలుగా డీమార్ట్లో ఎలా ఉంటాయో అలా 15 రూపీస్ ఆఫ్, 20 రూపీస్ ఆఫ్ అట్లాగా. కోల్గేట్ పేస్ట్లు ఒకటి కాంబో ప్యాక్ తీసుకున్నాము. బ్రష్లు కూడా నేను సెన్సిటివ్ ఓరల్ బి సెన్సిటివ్ బ్రషెస్ వస్తాయి కదా 5. సో దాని మీద ఆఫర్ ఉంటే 175 ఒరిజినల్ ప్రైస్ 135కి వస్తుంటే ఇది తీసుకున్నది. మనం ఎప్పుడైనా ఊరికే అలా వెళ్ళినప్పుడు బ్రషెస్ మర్చిపోయి వెళ్ళిపోతుంటాం కదా, సో అందుకని ప్యాకెట్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇవి వచ్చి మెన్స్ గ్రూమింగ్, దీంట్లో ఒక 16, 50% ఆఫ్, 40% ఆఫ్ అలా ఉన్నాయి. ఇదంతా నార్మల్గా ఉండే ఆఫర్సే. సో దాని తర్వాత నేను ఇక్కడ మా అమ్మ వాళ్ళు ఇంటికి వస్తారని చెప్పి వాళ్ళ కోసం అని ఫెయిర్ అండ్ లవ్లీ తీసుకోవడానికి ఇక్కడ వీడియో షూట్ చేస్తుంటే వాళ్ళు తీయకూడుతున్నారు. సో అందుకనే ఆపేసాను. ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.